Hello and welcome to Sakshi Education dot com. నేను లుంబిని పూజల. GATE two thousand twenty four results are out. March sixteenth results అయితే వచ్చేసాయి. మరి four hundred and eighty second rank holder Harshavardhan he's here with us. So ఆయన సక్సెస్ జర్నీ ఏంటి, ఎలా స్టార్ట్ చేశారు అండ్ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉండింది అన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. First of all congratulations, four hundred and eighty second rank వచ్చింది మీకు.
Thank you.
సో ఎలా ఫీల్ అవుతున్నారు first?
Very very satisfied with my rank. అసలు ఆ, చాలా బాగా కష్టపడ్డాను. టూ టూ ఇయర్స్ బాగా కష్టపడి ఈ ర్యాంక్ వచ్చిందని చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను నేనైతే.
ఓకే
నా పేరు హర్షవర్ధన్. ఆ, నేను అమృత విశ్వవిద్యాపీఠం అని కేరళలో కేరళలో బీటెక్ చేశాను నేను.
okay
So right after the BTech BTech అవ్వంగానే I wanted to do in ఎక్కడ ఓన్లీ ఎలక్ట్రికల్. నేను ఎలక్ట్రికల్లో చదువుకున్నా. సో ఎలక్ట్రికల్లోనే చేద్దామని చెప్పి, ఆ ఫీల్డ్లోనే చేద్దామని చెప్పి, so దానివల్ల ఏంటంటే I search చేసా, ఇంకా రీసెర్చ్ చేసా దాని మీద ఆప్షన్స్ ఏంటి అనేది.
okay
క్యాంపస్ ప్లేస్మెంట్స్ అంటే అన్నీ సాఫ్ట్వేర్ దిక్కు ఉన్నాయి. సో ఏ ఏ ఇంకా గవర్నమెంట్ జాబ్స్ వైపు చూస్తే only one of one and only option ఏంటంటే గేట్ ఆప్షన్. సో దా దాని గురించి చూస్తే అలా gate journey
okay so GATE రాద్దాం, పిఎస్సిలోకి వెళ్దాం అనేది ఫిక్స్ అయిపోయారు.
రాద్దాం, పిఎస్సిలోకి వెళ్దామని ఫిక్స్.
అంటే ఆ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటి మీకు ఎక్కువగా?
డిసైడింగ్ ఫ్యాక్టర్ అన్నాక పర్టికులర్గా ఇంకా ఆ, చెప్పాలంటే ఆ, అది రాస్తేనే ఇంకా, I mean అందులో చేయాలనేది నా డ్రీమ్ అనమాట.
ఓకే
నార్మల్గా ఎలక్ట్రికల్లో ఆ ఫీల్డ్లో చేయాలనేది.
ఓకే. సో జర్నీ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ అంటే మైండ్లో కొన్ని డౌట్స్ ఉంటాయి. కొన్ని ఏంటంటే కొంచెం ఎటు సైడ్ వెళ్ళాలి అనేది చిన్న క్లారిఫికేషన్ ఉంటుంది ఫస్ట్. సో మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది ఆ time?
Mind set మాత్రం చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉండేది స్టార్టింగ్లో. అంటే I mean either ప్లేస్మెంట్స్కి వెళ్ళాలా లేదంటే గేట్ వైపు వెళ్ళాలని చాలా డైలమాలో ఉండేది. ఆ, మా లెక్చరర్స్ని కన్సల్ట్ చేశాను, ఫ్యామిలీ మెంబర్స్ని కన్సల్ట్ చేశాను. ప్రతి ఒక్కరు ఏంటంటే మీ జాగ్రత్తగా ఆలోచించు, టైం తీసుకో అనేది చెప్పారు. సో ఫైనల్గా చూసుకుంటే మా ఏదో వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా పర్లేదు, గేట్కే వెళ్దామని చెప్పి ఇంకా మొత్తం మైండ్ అంతా రిఫ్రెష్ చేసుకొని ఇంకా వెళ్ళాం.
Okay. So two years journey అన్నారు. After BTech two years time తీసు ఓకే.
టూ ఇయర్స్ టైం తీసుకున్నాం.
అంటే మధ్యలో అటెంప్ట్స్ ఇచ్చారా లేదా?
ఒక అటెంప్ట్ ఇచ్చాను, లాస్ట్ ప్రీవియస్ ఇయర్ అటెంప్ట్ ఇచ్చాను. స్కోర్ వచ్చింది, బట్ ఇంకా మంచి ర్యాంక్ రావాలని చెప్పి this year.
Okay. So అయితే నార్మల్లీ బీటెక్ చేసిన తర్వాత యాజ్ యూజువల్ ప్లేస్మెంట్స్ కన్నా వెళ్తారు, లేదంటే ఎంఎస్ చేయడానికి అబ్రాడ్ వెళ్తారు. అండ్ ఇప్పుడు మార్కెట్ మార్కెట్ అయితే చాలా డౌన్ ఉంది. యూఎస్లో చూసుకున్న అలానే ఉంది, కెనడాలో కూడా అలానే ఉంది. సో అంటే అటు సైడ్ ఏమన్నా ఆలోచన చేశారా, లేదంటే ఫస్ట్ నుండి గేట్ అని ఫిక్స్ అయిపోయారు?
లేదు, ఫస్ట్ నుండి గేట్ అనే. ఎంఎస్ చేయమని మా ఇంట్లో అడిగారు. అంటే ఇంట్రెస్ట్ ఉందా, ఫోర్స్ ఏం చేయలేదు, బట్ ఉందా లేదా అని అడిగారు. లేదు, అసలు ఇండియాలోనే చేయాలి, చేస్తే ఇండియాలోనే చేయాలి ఎక్కడైనా.
ఓకే. సో ఏంటి అంత గట్టిగా ఇండియాలోనే చేయాలని? అంటే చాలా మంది అట్లా ప్రిఫర్ చేయరు కదా.
ఎందుకో అందులో ఇండియాలోనే ఆ ఇండస్ట్రీస్లోనే, ఈ గవర్నమెంట్ ఇండస్ట్రీస్లోనే చేయాలనేది.
ఓకే.
ఓకే, చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది డెఫినెట్లీ మనం చూసుకుంటే, బట్ సో నైస్. అయితే జర్నీ ఎలా స్టార్ట్ అయింది? ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏంటి? ఫస్ట్ ఎలా అప్రోచ్ అయ్యారు సబ్జెక్ట్స్ మీరు?
ఫస్ట్ అంటే ఇనిషియల్లీ బీటెక్ అయిందనే కానీ జీరో నాలెడ్జ్, నార్మల్గా చాలా చాలా మినిమం నాలెడ్జ్తో ఉన్నా. సో ఈ బేసిక్స్ నుండే స్టార్ట్ చేశా. దేని నుండైనా బేసిక్స్ నుండే స్టార్ట్ చేయాలి, డైరెక్ట్గా పెద్ద మెట్టు ఎక్కకూడదు కదా. సో బేసిక్స్ నుండే స్టార్ట్ చేసి మెల్లగా కాన్సెప్ట్స్ అనేవి బిల్డ్ చేసుకున్నా ఇనీషియల్గా. ప్రీవియస్ ఇయర్ ఏంటంటే సెల్ఫ్ సెల్ఫ్ ప్రిపరేషన్గా స్టార్ట్ అయ్యింది. అప్పటికి ఇన్స్టిట్యూట్ కోచింగ్ అనేది ఇంకా అంటే ఇప్పుడు I mean ఇప్పుడు దాన్ని ఏమంటారు, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యేసరికి జూన్ జూలై అయిపోయింది. ఆ ఫోర్ ఫైవ్ మంత్స్లో నా కోచింగ్ జాయిన్ అయితే చాలా తక్కువ టైంలో అంత ఎక్కువ ప్రిపేర్ అవ్వడం కష్టం అని చెప్పి మెల్లగా నేర్చుకుంటూ వచ్చాను.
ఓకే,
అప్పుడు లాస్ట్ టైం రాసినప్పుడు స్కోర్ బాగానే వచ్చింది. ఆ స్కోర్ అనేది నాకు బూస్టప్ అయ్యింది అనమాట. I mean నార్మల్గా చదివితేనే ఇంత బాగా వచ్చింది కదా, తర్వాత
కమాన్ మనం కాంపిటీషన్లో ఉన్నాం అనిపించిందా?
కరెక్ట్గానే కాంపిటీషన్లో ఉన్నాం కదా, సో ఇంకా మంచిగా ఒక మాకు సరైన కోచింగ్ పెడితే సరిపోద్ది కదా అని చెప్పి.
సబ్జెక్ట్ వైజ్గా ప్రిపరేషన్ స్ట్రాటజీ ఉంటుంది కదా, సో మీరు సబ్జెక్ట్ వైజ్గా అలా చెప్తారా?
సో సబ్జెక్ట్ వైజ్గా అంటే మొత్తానికి ట్వెల్వ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ట్వెల్వ్ సబ్జెక్ట్స్లో మ్యా మ్యాథ్స్ అండ్ యాప్టిట్యూడ్ అనేది టూ సబ్జెక్ట్స్. మిగతా టెన్ సబ్జెక్ట్స్లోన కోర్ ఎల ఎలక్ట్రికల్ పార్ట్ ఉంటుంది, ఎలక్ట్రానిక్ పార్ట్ అనేది ఉంటుంది. సో ఎలక్ట్రికల్ పార్ట్ అనేది టఫ్, చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్ అనమాట. ఎలక్ట్రానిక్స్ పార్ట్ అనేది స్కోరింగ్ సబ్జెక్ట్. సో ఫస్ట్ దాని మీద ఫోకస్ చేసాం. ఆ తర్వాత ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్ పార్ట్ మీద మెల్లగా టైం తీసుకొని నీట్గా నేర్చుకోవడం స్కోరింగ్ అది ప్రిపరేషన్.
సో ఏ పార్ట్ టఫెస్ట్ ఉండే మరి దాంట్లో?
ఏ పార్ట్ అంటే ఎలక్ట్రికల్ పార్ట్లో ఇనిషియల్గా machines, power systems, power electronics అని మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి. అవే టఫెస్ట్ అన్నిటికన్నా. అది చాలా ఎక్కువ వెయిటేజ్ కూడా ప్లే చేస్తుంది. సో అది నెమ్మదిగా నేర్చుకోవాలి, కంగారు కంగారుగా నేర్చుకోకూడదు. సో దాని మీద ఎక్కువ టైం స్పెండ్ చేసాం. ఎలక్ట్రానిక్స్ పార్ట్ అనేది ఈజీగానే అయింది. సో అది స్కోరింగ్ సబ్జెక్ట్, సో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి.
ఓకే, సో కంప్లీట్గా కూడా టెక్నికల్ కదా. సో అంటే బీటెక్ నాలెడ్జ్ దీనికి ఎంతవరకు మీకు హెల్ప్ అయింది అసలు?
BTech knowledge initial basic part వరకు బాగానే హెల్ప్ అయింది. ఆ మిగతా ఏంటిది ప్రాబ్లమెటిక్ పార్ట్ అంతా ఏమైనా ఇన్డెప్త్ అనాలిసిస్ కోచింగ్ అనేది బాగా హెల్ప్ అయింది అక్కడ.
ఓకే, సో మీరు కేరళలో బీటెక్ చేసి వచ్చారని అంటున్నారు. మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇక్కడ?
మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అండి. మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లోన పాలకొండ అనే ఊర్లోన ఒక గోపాలపురం అనే విలేజ్లో మేము ఉంటాం.
ఓకే
మా ఫాదర్ గవర్నమెంట్ టీచర్. పక్కనే కోటి కోటిపల్లి కాదు, బొడ్డవలస అనే ఊర్లోన ప్రైమరీ స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తారు. మా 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 మదర్ హౌస్ వైఫ్. మా సో గేట్ అన్నప్పుడు మా ఇనిషియల్గా చెప్పాలంటే గే గేట్ అని ఇంట్రడ్యూస్ చేసిందే మా ఫాదర్, చదవమని చెప్పి చదవమని చెప్పి చెప్పడం, నేను దాని గురించి ఇంకా చేయడం, మా ఫాదర్ ప్రోత్సాహం కూడా పనికొచ్చింది బాగా.
ఓకే ఓకే, సో స్కూల్లేనా స్కూల్లోనేనా హెడ్ మాస్టర్, ఇంట్లో కూడా హెడ్ మాస్టరే?
లేదు లేదు, నాకు చాలా సపోర్టివ్గా ఉంటారు ఫాదర్ ఇంట్లో.
సో
ఇంకా మా ఫాదర్ భయం కూడా నాకు ఇంకా బాగా పనికొచ్చింది. ఇంకా
ఓకే, సో అంటే ఆయన చెప్పడం కూడా గేట్ గురించి ఆయన ఇంట్రడ్యూస్ చేశారంటున్నారు కదా!
గేట్ అంటే ఇలా ఉందని తెలుసు, బట్ దాని గురించి తెలుసుకున్నదంతా నేనే. కానీ అది అడ్వైజ్ ఇచ్చింది మా ఫాదరే.
ఓకే. సో మీ ప్రిపరేషన్ స్ట్రాటజీలో చూసుకుంటే, అంటే నార్మల్గా ఫ్రెండ్స్ కూడా కలిసి చదువుకుంటూ ఉంటారు, కలిసి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు కదా. సో అలా మీకు ఈ జర్నీలో ఉన్న ఫ్రెండ్స్ ఎవరు?
కృష్ణ, సాయిదీప్ అని వస్తారు. వాళ్ళు వాళ్ళిద్దరూ మా రూ- మా రూమ్మేట్స్ అనమాట. సో మేము ముగ్గురు క- కలిసి కలిసి వెళ్ళడం గా- కలిసి వెళ్ళడం కానీ, ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం కానీ, లేదంటే కలిసి చదువుకోవడం కానీ, అంతా ముగ్గురం కలిసి.
కలిసి ర్యాంక్ కొట్టడం కూడా చేశారు.
ఏమైనా డౌట్స్ ఉన్నా ఆ, క- మొత్తం చదువుకోవడం, డిస్క డౌట్స్ ఉన్నా ఒకరినొకరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం, ఇది అంతా మొత్తం ముగ్గురమే.
ఓకే, సో నైస్. సో అయితే నార్మలీ పర్ డే ఇన్ని అవర్స్ చదవాలి అని చెప్పేసి ఫిక్స్డ్ ఉంటుందా, లేదంటే ఎవరి పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంటుందని చెప్తారు ర్యాంక్ హోల్డర్స్?
ఖచ్చితంగా పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంది. అంటే కొంతమందికి ఆ, అంటే ఐక్యూ బట్టి కూడా ఉంటుంది. నార్మల్గా కొంతమందికి ఈజీగా గ్రాస్ గ్రాస్ప్ చేసుకుంటారు, వాళ్ళు కొంతసేపు చదివినా సరిపోద్ది. కొంతమందికి టైం తీసుకుంటుంది అనమాట. మ్యాథమెటికల్గా, ప్రాబ్లమెటికల్గా, కొంచెం క్యాల్కులేషన్ పరంగా కొంచెం టైం పడుతుంది. వాళ్ళు కొంచెం ఎక్కువసేపు చేయాలని ఉంటుంది. నా విషయానికి వస్తే ఆ, ఇంచుమించు అంటే ప్ర- ఆ, ప్రతి ఇయర్ అంతా ఎయిట్ టు నైన్ అవర్స్ చదివేది కాదు. Revision time last three months అంతా eight to nine hours, eight to nine hours, nine to ten hours per daily. Class room టైంలో ఏంటంటే క్లా క్లాసెస్ ఇంచుమించు సిక్స్ టు సెవెన్ అవర్స్ ఉంటుంది. ఆ సెవెన్ అవర్స్ తర్వాత ఆ రోజు చెప్పింది మాత్రం టూ అవర్స్ ప్రిపేర్ అవ్వడం, వా ఆ రోజు చెప్పిన కాన్సెప్ట్ని, దాని యొక్క సమ్స్ ప్రిపేర్ అవ్వడం, దాని మీద ప్రాబ్లమ్స్ చేయడం, పీవైక్యూస్ అవన్నీ చేయడం.
ఓకే. ఓకే. సో మీరు ప్రాక్టికల్గా ఈ టైం వర్కౌట్ అవుతుంది, ఇన్ని అవర్స్ చదవాలి అని చెప్తున్నారు. అంటే నార్మలీ కొంతమంది చెప్పేస్తారు ideally ten to sixteen hours, eighteen hours అని చెప్పి.
టు సిక్స్టీన్ అవర్స్ అంటే మరి స్లీప్ అనేది ఉండాలి, ఫుడ్ అనేది అవన్నీ కా ఇది చేసుకోవాలి కాబట్టి మేబీ అది కొంతమంది చేయొచ్చు, చేసే ఛాన్స్ కూడా ఉంది. అన్- ఆ మాత్రం అంటే ఆ డెడికేషన్ ఉంటే చేయొచ్చు. అలా పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంది.
ఓకే. సో మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటుంటారు కదా చదువుకుంటూ.
Every two and half hours అంటే ఆ, ఎలా తీసుకున్నానంటే గేట్ ఎగ్జామ్ అనేది three hours. So three hours non స్టాప్గా లేకుండా కూర్చోవాలి, కన్సిస్టెంట్గా కూర్చోవాలి. లేదంటే ఎగ్జామ్లో కూడా నార్మల్గా I mean చిరాకేస్తుంది ఒక్కొక్కసారి. అందుకని చెప్పి త్రీ అవర్స్ కూర్చొని ఒక half an hour break, half an hour పావు గంట బ్రేక్, అలాగా అలా అంతసేపు కూర్చున్నాం కాబట్టి అలా చిన్న వాక్ వేసి అలా రావడం అలా చేశాను.
సో మధ్యలో వెళ్ళి కొంచెం బ్రేక్ తీసుకొని
బ్రేక్ తీసుకొని ఆ, కొంచెం చిన్న.
నైస్. అయితే previous years question papers and mock test approach ఎలా ఉంది మీది?
ఇనీషియల్గా క్లాసులు చెప్పేటప్పుడు ఇన్స్టిట్యూట్ అయితే హ్యాండ్ అవుట్స్ ఇస్తారు వాళ్ళు, అంటే లెక్చరర్సే వాళ్ళు సొంతంగా ప్రిపేర్ చేసుకున్నది, ఓన్లీ ఫర్ గే గేట్ అనమాట, ఎక్స్క్లూజివ్ ఫర్ గేట్ అనమాట. సో ఆ ప్రాబ్లమ్స్ చేస్తే పీవైక్యూస్ అనేవి ఈజీగా చేయగలం. సో అది చేసిన తర్వాత పీవైక్యూస్ అనేవి చేయడం జరిగిందనమాట. అంటే ఇనీషియల్గా ఒక సబ్జెక్ట్ టెన్ డేస్ అవుతుంది, ఒ- ఒక్కొక్క subject ten to fifteen days అవుతుంది. ఆ ఫిఫ్టీన్ డేస్ అవ్వగానే ప్రీవైక్యూ పీవైక్యూస్ మీద పడడం, ఆ పీవైక్యూస్ మీద డౌట్ ఉన్నా నా నెక్స్ట్ రోజు వెళ్ళి స- అందరూ ఫ్యాకల్టీ అవైలబుల్గా ఉంటారు. సో డౌట్ క్లారిఫికేషన్ కానీ అవి అన్నిటికీ మంచిగా హెల్ప్ అయ్యేది. సో ఆ విధంగా పీవైక్యూస్ చేయగలం.
సో నార్మల్లీ అంటే ఫ్రీక్వెన్సీ ఉంటుంది కదా, సో వీక్లీ ఈ టెస్ట్ చేయాలి, ఇలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి. సో ఆ ఫ్రీక్వెన్సీ ఏంటి మాక్ టెస్ట్లు ఇవ్వడానికి?
మాక్ టెస్ట్ మాక్ టెస్ట్ అనేవి మళ్ళీ మూడు రకాలుగా డివైడ్ అవుతుంది మాక్ టెస్ట్లో కూడా. అంటే టాపిక్ వైజ్ టెస్ట్ అని, సబ్జెక్ట్ వైజ్ టెస్ట్ అని, ఫుల్ లెంత్ టెస్ట్ అని ఉంటుంది. టాపిక్ వైజ్ సబ్జెక్ట్ అనేది topic wise and topic topic subject అనేది ఏంటంటే ఇనిషియల్గా క్లాసులు చెప్పేటప్పుడు చేసుకుంటే బెస్ట్. మాక్ టెస్ట్ అనేవి అంత రివిజన్ టైంలో లాస్ట్ త్రీ మంత్స్ అని చెప్పాను కదా, ఆ టైంలో మాక్ టెస్టులు చేసుకుంటే సరిపోద్ది. ఒక two to three days two to three days gap ఇచ్చుకొని మాక్ టెస్టులు చేసుకుంటే సరిపోద్ది. వన్స్ మాక్ టెస్ట్ అవ్వగానే అందులో ఏం తప్పులు చేసామనేది అవంతా రెక్టిఫై చేసుకోవడానికి మినిమం టూ డేస్ పడుతుంది పక్కా. సో వాటిని ప్రిపేర్ అవ్వడానికి ఇంకొక వన్ డే పడుతుంది. So two to three days గ్యాప్తోనే అలా.
ఓకే. సో ప్రిపరేషన్లో కూడా సబ్జెక్ట్ వైజ్గా మీరు ఇందాక చెప్పారన్నట్లుగా electronics and electrical part, so most toughest ఏది అనిపించింది మీకు?
మోస్ట్ టఫెస్ట్ అంటే అంటే టఫెస్ట్ అని అన్ను, నాకు అర్థం కానిది ఈఎంఎఫ్ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది అండ్ మెజర్మెంట్స్ అని, అది కొంచెం మోస్ట్ టఫెస్ట్గా నేను ఫీల్ అవుతాను నార్మల్గా. కాన్సెప్చువల్గా కొంచెం అది పర్సన్ టు పర్సన్ కూడా డిఫర్ అవుతుంది ఒక్కొక్కరికి. కొంతమందికి ఏంటంటే కాన్ కాన్సెప్చువల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు, కానీ ఫార్ములాస్ అనేవి అంత ఈజీగా గుర్తుండదు. ఆ విషయానికి వస్తే పవర్ ఎలక్ట్రానిక్స్ కొంచెం ఫీ పవర్ ఎలక్ట్రానిక్స్ అనే సబ్జెక్ట్ ఉంటుంది, అది కొంచెం బా భయం వేస్తుంది కొంతమందికి. కొంతమందికి ఎలక్ట్రానిక్స్ పార్ట్లో ఒక సిగ్నల్స్ అనే సబ్జెక్ట్ ఉంటుంది, అందులోనూ ఫార్ములాస్ ఎక్కువ ఉంటాయి. అలా ఒక్కొక్కరికి. నాకైతే ఈఎంఎఫ్ అనే సబ్జెక్ట్ కొంచెం
ఓకే. సో ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, ఇప్పుడు నెక్స్ట్ అటెంప్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్న వాళ్ళకి ఒక త్రీ పీస్ అడ్వైస్ అంటే, మీరు ఈ జర్నీలో మీరు ఫేస్ చేసిన ఛాలెంజెస్ కానీ వచ్చిన డౌట్స్ కానీ అవన్నీ కూడా ఉంటాయి కదా, సో వాళ్ళకి త్రీ పీస్ అడ్వైస్ అంటే ఏమి ఇస్తారు?
three piece three piece advice అంటే ఫస్ట్ డిమోటివేట్ అయితే అవ్వకూడదు. ఏ ఏ ఏ స్టేజ్లో అయినా డిమోటివేట్ అయితే చాలా కష్టం అయిపోద్ది, దాని నుండి కోలుకోవడానికి చాలా టైం పడుతుంది, ఆ టైం అంతా వేస్ట్ అయిపోతున్నట్టే. మాక్ టెస్టులు రాస్తున్నప్పుడు కానీ ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు కానీ ఇంత సిలబస్ నేను చేయగలనా లేదా, టైం పడుతుందా, వన్ ఇయర్లో అవుతుందా లేదా, ఇదంతా వద్దు అని చెప్తాను. టైం తీసుకుంటే తీసుకున్నారు, గట్టిగా కొట్టాలని చెప్పి అదొకటి, అదే అడ్వైస్ అండి.
సో మీరు ఆల్రెడీ ఇదే కన్ఫ్యూజన్ నుండి వచ్చినట్టుగా అనిపిస్తుంది, అంతే కదా?
Yes, of course.
Okay. So మీకు అప్పుడు గైడెన్స్ ఇవ్వడానికి, మీకు ఆ మోటివేషన్ తెప్పించడానికి ఎవరైనా హెల్ప్ చేశారా?
ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్లో లెక్చరర్స్ అందరూ ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైలబుల్ అవైలబుల్గా ఉండి ఏమైనా కావాలంటే ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు. అడిగితే దాని గురించి మొత్తం చెప్పి మోటివేట్ చేసి చదివిపిస్తారు వాళ్ళే మొత్తం.
సో వేరే ఎగ్జామ్స్ చూసుకుంటే జనరల్ స్టడీస్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ చదవడం మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇదేంటంటే కంప్లీట్గా టెక్నికల్ ఎగ్జామ్ కదా, సో ప్రాక్టీసింగ్ అండ్ ఆల్ ఎక్కువ కావాలి కదా ఈ ఎగ్జామ్కి. సో ఎలా చేశారు మీరు అసలు?
బేసిక్ పార్ట్ నుండి చిన్న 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 ప్రాబ్లమ్స్ నుండి చేసుకుంటూ పెద్ద పెద్ద వాటికి మెల్లగా వస్తే ఆ ప్రాక్టీస్ అనేది వన్స్ ప్రాక్టీస్ అనేది అలవాటు అయిపోతే it will be a piece of cake అన్నట్టు.
ఎగ్జామ్ చూసుకుంటే త్రీ అవర్స్ ఉంది, ఆ త్రీ అవర్సే మొత్తం మీకు వచ్చిన సబ్జెక్ట్ అంతా అక్కడ ఎలిమినేషన్ ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది కదా. సో దానికి ఏమైనా టిప్స్ కానీ టెక్నిక్స్ కానీ కొంతమంది చెప్తూ ఉంటారు, సో అలాంటి టిప్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
టిప్స్ మళ్ళీ దానిలో కూడా మళ్ళీ మూడు రకాలుగా డివైడ్ అవుతుంది మళ్ళీ. అంటే ఎగ్జామ్ మేబీ అంటే ఎగ్జామ్ అనేది ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు కదా. ఈజీ ఉండొచ్చు, మీడియం ఉండొచ్చు, హార్డ్ ఉండొచ్చు. ఈజీ ఒక ఒక సరే సరిగ్గా ప్రిపేర్ అయితే ఎగ్జామ్ అంటే అప్పటి వరకు మాక్ టెస్టులు రాసినప్పుడు అందులో ప్రతి మా ఇప్పుడు ఏ ఇన్స్టిట్యూట్లో అయినా మాక్ టెస్టులు ఇస్తారు. ఆ మాక్ టెస్ట్లోన ఒకటి పక్కా ఈజీగా ఉంటుంది, ఒకటి పక్కా మీడియం మీడియంగా ఉంటుంది, ఒకటి పక్కా టఫ్గా ఉంటుంది. దాన్ని బట్టి మనం స్ట్రాటజైజ్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఈజీ పేపర్ అన్నప్పుడు ఈ క్వశ్చన్లో చూసే కొద్దీ అది ఈజీయా హార్డ్ అనేది ఇనీషియల్గా హాఫ్ అన్ అవర్లో తెలిసిపోద్ది మ్యాక్సిమం పక్కా. సో ఈజీగా వచ్చినప్పుడు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాయాలన్నమాట, సిల్లీ మిస్టేక్స్ చేయకుండా. ఈజీ క్వశ్చన్ సిల్లీ మిస్టేక్స్ చేస్తే తర్వాత గిల్ట్ ఫీలింగ్ వచ్చేస్తుంది, అబ్బా అనగా చేసామని చెప్పి. సో అలా హార్డ్ పేపర్ వస్తే ఓన్లీ ఫస్ట్ ఈజీ, కొన్ని మరీ హార్డ్ అంటే సిక్స్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. సిక్స్టీ ఫైవ్ క్వశ్చన్స్ మొత్తం హార్డ్గా ఉండవు, కనీసం ట్వంటీ క్వశ్చన్స్ అయినా అందులో ఈజీగా అనిపించే ఉంటాయి. అవి జాగ్రత్తగా చేసుకొని అవి జాగ్రత్తగా చేసుకుంటే హాఫ్ వే త్రూ మనం హాఫ్ వే వచ్చేసినట్టే. మిగతా ర్యాంక్ డిసైడింగ్ అంతా హార్డ్ క్వశ్చన్స్ మీదే బేస్ అయి ఉంటాయి అనమాట. అవి ప్రిపేర్ అయితే పక్కా చేయగలం. సో అలా స్ట్రాటజీస్ చేసుకుంటా.
అంటే ఆ క్వశ్చన్స్ కూడా వేరీ అవుతుంటాయి కదా కొన్ని క్వశ్చన్స్.
వేరే ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు వస్తాయి, దాన్ని బట్టి మార్చుకోవాలి. ఇనీషియల్ అంటే ఒక్కొక్కసారి నాకైతే మొన్న రాసినప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ టెన్ క్వశ్చన్స్ అన్నీ హార్డ్ క్వశ్చన్స్ అన్నీ.
ఓకే.
డిమోటివేట్ అవ్వకూడదు, హార్డ్ క్వశ్చన్స్ వచ్చి ఆ పేపర్ అంతా ఎలాగే ఉంటుందేమోనని చెప్పి. సో వెంటనే స్కిప్ చేసి నేను బ్యాక్ నుంచి స్టార్ట్ చేసాను. అక్కడ నుండి ఈజీగా వచ్చింది అప్పుడు నుండి.
ఓకే. ఓకే.
సో అలా అలా దాన్ని బట్టి కొంచెం బూస్టప్ అయ్యి అలా మెల్లమెల్లగా కోలుకున్నాం ఎగ్జామ్లో అయితే.
నైస్.
ప్లాన్ అనేది చాలా మారిపోతుంది, చాలా డైనమిక్గా ఉంటుంది ఆ టైంలో మైండ్ అనేది కొంచెం
కానీ నిజంగా ఆ క్వశ్చన్స్ ఫస్ట్ ఈజీగా ఉన్నాయనుకోండి, ఓవర్ కాన్ఫిడెంట్ అయిపోయి next.
ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తుంది. అది కూడా అది కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండాలి ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తే.
Okay, nice. So mind set ఎలా ఉండాలి throughout the preparation and preparation start చేసే వాళ్ళు, ఇప్పుడు నెక్స్ట్ అటెంప్ట్ చేసేవాళ్ళు?
ఆల్వేస్ పాజిటివ్ మైండెడ్తోనే ఉండాలి. గేట్ గేట్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం దాన్ని వదులుకోకూడదు అన్నట్టే. అది చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. సో దాన్ని మైండ్లో పెట్టుకొని ఇంకా ప్రిపేర్ అయితే ఇంకా వారిని ఎవరు ఆపలేరు, ఇంకా చాలు మా మాత్రం.
తెలుస్తుంది మీ ఫేస్లో హ్యాపీనెస్ తెలుస్తుంది అండ్ సాటిస్ఫాక్షన్ బేసిక్గా తెలుస్తుంది.
అవును, సాటిస్ఫాక్షన్ అవునండి.
సో పిఎస్యులోకి వెళ్ళాలి అనేది మీ గోల్ అని చెప్పారు. సో ఏదైనా స్పెసిఫిక్గా ఉందా మైండ్లో దేనిలోకి వెళ్ళాలి?
స్పెసిఫిక్గా అంటే ఇప్పుడు నేను ఎలక్ట్రికల్ బ్యాక్గ్రౌండ్ నేను కాబట్టి పవర్ గ్రిడ్ పవర్ గ్రిడ్ అనే ఉంది, అందులోన వెళ్ళాలని నా డ్రీమ్ అనమాట.
ఓకే. సో ఎవరైనా ఉన్నారా గైడ్ చేయడానికి?
గైడ్ చేయడానికి ఇప్పుడు ఇన్స్టిట్యూట్లో చాలామంది అందులో ప్లేస్ అయిన వాళ్ళు, వారి నుండే గైడెన్స్ తీసుకోవాలి.
ఇప్పటి వరకు ఇప్పుడు మిగిలిన టైంలో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మిగిలిన టైం ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవ్వాలి. ఇంకా రాబోయే ఇంటర్వ్యూస్లో మరి సబ్ టెంపో అనేది మిస్ అవ్వకూడదు కదా. రాబోయే ఇంటర్వ్యూస్లో ఇంకా వాటికి ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఇంకా
సో ఆ సబ్జెక్ట్తో టచ్ మాత్రం పోవద్దు కదా.
సబ్జెక్ట్ టచ్ మాత్రం పోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో అది మాత్రం పోకూడదు. అది పోతే మాత్రం మళ్ళీ దాని నుండి బ్యాక్ రావడానికి కొంచెం కష్టం అవుతుంది.
ఓకే. సో ఆ కన్సిస్టెన్సీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు మీరు అసలు?
కన్సిస్టెన్సీ మోటివేట్ మోటివేట్ అవ్వడమే. ఆ గోల్ ఆ గోల్ని రీచ్ అయినంత వరకు ఇంకా మోటివేటెడ్గా ఉండడం ఏదో రకంగా.
ఒకవేళ డిమోటివేట్ అయితే ఫాదర్కి ఫోన్ చేయడం, లేదంటే లెక్చరర్స్ ఇన్స్టిట్యూట్లో లెక్చరర్స్ని కలవడం వాళ్ళని, లేకపోతే స్టూడెంట్సే ఫ్రెండ్సే మా ఫ్రెండ్సే ఉన్నారు వాళ్ళే చెప్తారు వాళ్ళు కూడా. సో ఆ విధంగా మా ఏదో రకంగా చెప్పడం అనేది జరిగింది. సో ఆ విధంగా నేను వచ్చాను ఇక్కడ వరకు.
సో కాల్ చేస్తానంటున్నారు మీ ఫాదర్కి. సో హెడ్ మాస్టర్ ఏమని సలహాలు ఇస్తారు అసలు మీకు?
సలహాలు ఇవ్వడం, అతను ఇనిషియల్గా ఆ టీచర్ జాబ్కి చాలా బాగా ప్రిపేర్ అయిన వాళ్ళే కదా. సో అతను అతని స్టేజ్లో ఎదుర్కొన్న ఇష్యూస్ అన్నీ చెప్పుకొని దానికి ఎలా ట్యాకిల్ చేయాలనేది నాకు చెప్పేటోళ్ళు అనమాట. అతని ఎక్స్పీరియన్స్ అంతా నాకు షేర్ చేసేటోళ్ళు. సో దాన్ని బట్టి నేను నేను నా ప్రిపరేషన్ అనేది చెప్పుకునేట.
ఓకే. సో మరి మదర్ గురించి చెప్పట్లే, మీ మదర్ ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు?
మదర్ అంతా హెల్త్ సపోర్ట్, జాగ్రత్తగా ఉండమని చెప్పి, టైంకి భోజనం టైంకి తిన్నావా
జనరల్లీ అమ్మలు ఇంతే ఉంటారు
అంటారు. సో వాళ్ళకి కావాల్సింది మన హెల్త్ అని. ఆ హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ అంతా మా మదర్, స్టడీ డిపార్ట్మెంట్ అంతా మా ఫాదర్ మొత్తం చూసుకునేటోళ్ళు అనమాట.
సో సిబ్లింగ్స్
సిబ్లింగ్స్ మా సిస్టర్ సిస్టర్ ఉంది, younger younger sister.
యంగరా elder? Younger sister. So మీ సిస్టర్ కూడా గేట్ త్రూ అయినా లేదంటే ఇంక తను వేరే field?
NEET medical she is preparing for it.
NEET, okay, medical side. Okay, so nice. So మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటుంది మీ sister.
Course అది చెప్పింది కూడా, నీకు ర్యాంక్ వస్తే పక్కా నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటానే అన్నది.
Okay, so nice. So మీరు చెప్పారు పవర్ గ్రిడ్ అని చెప్పి, అంటే దేనికి స్పెసిఫిక్గా పవర్ గ్రిడ్ అని చెప్పి?
పవర్ గ్రిడ్ అనేది ట్రా ట్రాన్స్మిషన్ లైన్ అండ్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించింది ఉంటాయి పవర్ ట్రా సో దానికి సంబంధించింది. సో ఎవ్రీ డే మానిటర్ చేయడం కానీ, అందులో కొత్త కొత్తగా నేర్చుకోవడం కానీ అది ఉంటుంది. ఓన్లీ పవర్ డిస్ పవర్ వైపు వెళ్తుంది పూర్తిగా. సో దాని గురించి నేర్చుకోవాలనేది నా డ్రీమ్ అనమాట.
స్టూడెంట్స్కి ఆల్రెడీ అంటే ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చెప్పారు, అండ్ చాలామంది మధ్యలో అటెంప్ట్స్ ఇచ్చి కొంతమంది డైవర్ట్ అయిపోతూ ఉంటారు. ఆ అటెంప్ట్లో రాకపోతే మళ్ళీ డైవర్ట్ అయిపోతుంటారు, వేరే రూట్ సైడ్ వెళ్ళిపోతుంటారు. సో అలాంటి వాళ్ళని ఇక్కడే హోల్డ్ చేయండి, మీరు ఆగండి అని చెప్పి ఎలా చెప్తారు వాళ్ళకి?
ఎలా వాళ్ళు అంటే ఒక ఒక అది పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుందండి. అంటే I mean కొంతమంది ఏంటంటే two two to three attempts వరకు ఇచ్చి అన్ అన్ని అటెంప్ట్స్ ఇచ్చినా ఒకవేళ క్రాక్ చేయలేకపోతే I will suggest them to go in another way. Because ఎందుకంటే వా వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది ఒక రకంగా. కానీ కొట్ అంటే కొట్టాలి అంటే I mean వాళ్ళకి ఆ ఛాన్స్ ఉంది కొట్టేదని అంటే ఖచ్చితంగా ఆగమని చెప్తాను వాళ్ళని. వెయిట్ ఫర్ అనదర్ ఇయర్, ఇంకొక ఇయర్ పో పోతే పోయింది, వస్తే చాలా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి కదా, దాన్ని ఎందుకు వదులుకోవడం, వేరే కాంప్రమైజ్ ఎందుకు అవ్వడం అని చెప్తాను. నో కాంప్రమైజ్ అంటాను.
ఓకే. అంటే సో ఎన్ని మార్క్స్ వచ్చినప్పుడు అంటే మీకు ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి వాళ్ళు డిసైడ్ అవ్వడానికి కూడా కొన్ని మార్క్స్ ఇన్ పర్సంటేజ్ అని ఉంటుంది కదా. సో ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళు ఇంకా కంటిన్యూ చేస్తే బెటర్?
ఎన్ని మార్క్స్ ఇనిషియల్ అంటే ఇనిషియల్గా వచ్చినప్పుడు around twenty to thirty marks అలా వస్తాయి చాలా మెంబర్స్కి. నేను విన్న వాళ్ళందరికీ అంతే, twenty twenty seven twenty five thirty seven అలాగా వస్తాయి. వాళ్ళందరికీ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే గో ఫర్ అనదర్ ఇయర్, ఇంకో ఇంకో ఇయర్ వెళ్ళి ఇన్ కోచింగ్ తీసుకుంటేనే బెస్ట్ అని. కోచింగ్ తీసుకుంటేనే చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి.
సో ఆ మార్క్స్ని కూడా మీరు ఫస్ట్ ఆల్రెడీ రాసింటారు కదా ఫస్ట్ మాక్ టెస్ట్లో మార్క్స్ని బట్టి.
ఓ, అలా ఆ ఫస్ట్ మాక్ టెస్ట్ అయితే చాలా తక్కువ స్కోర్ చేశాను, చాలా తక్కువ స్కోర్ చేశాను. దానివల్ల డిమోటివేట్ అయిపోయాను. అంటే ఎంత ప్రిపేర్ అయినా కూడా ఎందుకు అంత తక్కువ వచ్చిందని చెప్పి ఒక రోజంతా ఏం చదవలేదు, చదవలేకపోయాను అనమాట. సో లెక్చరర్స్ కాల్ చేశా, ఫాదర్కి కాల్ చేశాను, సేమ్ అన్నట్టు ఫ్రెండ్స్కి కాల్ చేశా. వాళ్ళు ఏమన్నారంటే ఏం ప్రాబ్లం లేదు, మళ్ళీ చదువు, మళ్ళీ రాయి, ఏముంది ఒకటి ఒక టెస్టే కదా, ఇంకా రాసే బోల్డ్ ఉన్నాయి, లాస్ట్కి వచ్చేసరికి బిల్డప్ అవుతుందేమో అని చెప్పి మళ్ళీ చెప్పారు. సో ఆ విధంగా ప్రతి టెస్ట్ అలా మెట్టు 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 ఎక్కుని అలా వచ్చా,
ఇక్కడ వరకు వచ్చారు, ర్యాంక్ అయితే కొట్టారు. నెక్స్ట్ ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నారు. సో ఇంటర్వ్యూకి ప్రిపరేషన్ లెవెల్స్ అంటే ఎలా ఉంటుంది? ఆ స్ట్రాటజీ ఏమైనా ఉంటుందా లేంటి?
స్ట్రాటజీ ఇది ప్యూర్లీ థియరిటికల్గా వెళ్ళిపోద్ది. ఇప్పుడు గేట్ అంటే ఓన్లీ ప్రాబ్లమేటికల్గా మ్యాక్సిమం ఫోకస్ చేయాలి. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఇన్ డెప్త్ కాన్సెప్ట్స్ అనేవి ఇంకా ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ స్ట్రాటజీస్ తెలుసుకోవడం అంటే ఎలా ప్రీవియస్ ఇయర్ స్టూడెంట్స్ బట్టి వాళ్ళు ఫేస్ చేసిన ఇంటర్వ్యూ వాళ్ళు ఎలాగ ఉందని చెప్పి వాళ్ళని అడగడం, వాళ్ళు వాళ్ళకి అడిగిన క్వశ్చన్స్ కానీ వాళ్ళు I mean ఆ సిచ్యువేషన్లో ఎలా ఫేస్ చేయాలనేది అవన్నీ తెలుసుకుంటే we can crack it.
Okay, so ఎక్కువ చూసుకుంటే ఇప్పుడు వీడియోస్ అండ్ ఆల్ ఆన్లైన్లో కనిపిస్తుంటాయి. స్టడీ మెటీరియల్ కూడా ఎక్కడ చూసినా పీడిఎఫ్స్ అన్నీ డౌన్లోడ్ చేసుకొని చదువుతూ ఉంటారు. కానీ ఈ సోర్స్ మీద రిలై అవ్వాలి అని చెప్పేసి చాలా తక్కువ సోర్సెస్ ఉంటాయి మనకు. సో ఆ రిలయింగ్ సోర్స్ ఏంటి అంటే ఏం చెప్తారు ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళు?
రిలయింగ్ సోర్స్ అనేది ఇనిషియల్గా లెక్చర్ నోట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కోచింగ్లో జాయిన్ అయ్యామంటే ఆ లెక్చర్ నోట్స్ మీద రిలై అయితే సరిపోద్ది. వేరే అంటే ఆన్లైన్లో దొరుకుతాయి, బట్ అవి వీటితో కొంచెం టాలీ అవ్వవు కొన్ని కొన్నిసార్లు. ఆ వాటికి వెళ్ళేసరికి అందులో వేరేగా చెప్పి ఇందులో వేరేగా చెప్పి రెండు మ్యాచ్ అయ్యేసరికి రెండు మ్యాచ్ అవ్వకపోయేసరికి మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి వేరే వాళ్ళు డౌట్లు అడిగి అదంతా టైం వేస్ట్ అవుతుంది. ఇనీషియల్గా లెక్చర్ చెప్పే నోట్స్ని మనం బలంగా నమ్మితే పనికి వస్తుంది. ఆ ఒక్క నోట్స్ చాలు, వాళ్ళు చెప్పే నోట్స్ సరిపోద్ది.
సో మీరు ఓన్లీ ఆ నోట్స్ చదివారా లేదంటే?
అవి అదే చదివాను, వాళ్ళు ఇచ్చిన నోట్స్, వాళ్ళు ఇచ్చిన టెస్ట్ సిరీస్, వాళ్ళు ఇచ్చిన హ్యాండ్ అవుట్స్, పీవైక్యూస్, అంతే, ఇంకేం లేదు. అవి ఒక్కటే ప్రిపేర్ అయ్యాను.
ఓకే, ఫైనలీ ఎగ్జామ్ అయితే క్రాక్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నారు, దానికి కూడా all the very best. And మీరు అనుకున్నట్లుగా పవర్ గ్రిడ్లో రావాలని కోరుకుంటున్నాను. All the very best and congratulations once again.
Thanks.